Hi, welcome to Kishore vlogs అనమాట. మనం ఎక్కడికి వచ్చామంటే టుడే వచ్చి తిరుపతికి వచ్చాము. తిరుపతి నుంచి వచ్చేటప్పుడు ఒక కొత్త ప్లేస్కి వచ్చామన్నమాట. మీరు చూసిండారు కానీ ఒకసారి చూడండి, కళ్యాణ్ డ్యామ్ అనమాట ఇది. ఒకసారి చూపించు. ఇది కళ్యాణ్ డ్యాము. ఫుల్ వాటర్ అయితే లేదు, కానీ ఏమంటే బాగా ఫుల్గా ఫుల్గా లేవు నీళ్ళు, నీళ్ళు అయితే ఉన్నాయి. క్రౌడ్ కూడా బాగానే వచ్చినారనమాట. క్రౌడ్ని కూడా ఒకసారి చూపి, క్రౌడ్ని ఒకసారి క్రౌడ్ చూడండి. క్రౌడ్స్ అనేది చాలామంది వచ్చినారు. పర్మిషన్ లేదు కానీ మేము పర్మిషన్ తీసుకున్నాం అనమాట, అడిగి రిక్వెస్ట్ మీద. ఆ తర్వాత ఇక్కడ చూడండి, దాంట్లో డ్యామ్లో చూడండి ఒకసారి, వేరే అతను ఆ చేపలు ఎంత బాగా పడుతున్నాడు, చేపలు పట్టే అతను లైఫ్ జాకెట్ కూడా వేసాడు అనమాట సేఫ్టీ కోసము. ఒకసారి గేట్లు కూడా చూపిస్తాను. మూడు గేట్లు, ఒకటి రెండు మూడు, త్రీ గేట్స్ అనమాట. పెద్దవి ఇవి. ఓపెన్ చేయి ఈ గేట్లు చూడండి ఒకసారి. కళ్యాణ్ డ్యామ్లో ఫుల్ గేట్స్ అనమాట. ఓపెన్ చేస్తే సైరన్ ఇస్తారనమాట వాటర్ వచ్చినప్పుడు బయటకు వదలాలంటే. ఒకసారి చూడండి ఎంత బాగుందంటే, ఒకసారి చూడండి వాటర్ కూడా అనమాట. కింద గేట్లు చూడండి ఒకసారి ఎంత పెద్దవి, చైన్ కానీ గేట్లు కానీ ప్రతి ఒక్కటి ఒకసారి చూడండి. అతను పోతానే ఉన్నాడు అనమాట చేపలు చేపల కోసం. లాస్ట్ చివరిన వరకు మళ్ళీ ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడైతే. పులిగోన బావ అనమాట. ఈడ మన కళ్యాణ్ డ్యాము తర్వాత లాస్ట్ చివరిన కొండల మధ్యలో పులిగోన బావ అనేసి ఉంది. పులులనంతా చిరుత పులులను అక్కడే వదులుతారు. ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాము. నెంబర్ లేదా సూర్య.